ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు సంబంధించినటువంటి పెండింగ్ డిఏల విషయంలో, పిఆర్సీ విషయంలో, ఈహెచ్ఎస్ విషయంలో ఇంతవరకు ఏమీ కూడా ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, పెన్షన్స్కి సరైనటువంటి సమాచారం లేదు. అంటే ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు ప్రభుత్వం విడుదల చేస్తుందని చెప్పేసి సమాచారం లేదు. జస్ట్ వాళ్ళ పని అయితే చేసుకుంటూ పోతున్నారు. ముఖ్యంగా ఇక్కడ ఉద్యోగులకు సంబంధించి చూసినట్లయితే డిఏలు, పెండింగ్ డిఏలు చాలా ఉన్నాయి. దాదాపు నాలుగు పెండింగ్ డిఏలు ఉన్నాయి. అలాగే పిఆర్సీ ఉంది. పిఆర్సీ రెండు వేల ఇరవై మూడు జూలైలో పెట్టినటువంటి పిఆర్సీ అది కూడా పెండింగ్లో ఉంది. అన్నీ మొత్తం పెండింగ్లో ఉన్నాయి. ఈహెచ్ఎస్ పెండింగ్లో ఉంది. రకరకాల సమస్యలు అన్నీ పెండింగ్లోనే ఉన్నాయి. వాటిని వెంటనే క్లియర్ చేయాలని చెప్పేసి మరొకసారి మన గౌరవ సీఎం గారిని కలవడం జరిగింది టీఎన్జిఓ నేతలు. సో వారు ముఖ్యంగా కోరినది ఏంటి అంటే fifty one percent above P R C fitment ఇవ్వాలని, అలాగే హెచ్ఓడీల నుంచి పన్నెండు పాయింట్ ఐదు శాతం కోటాతో ఉద్యోగులను సెక్రటరీకి బదిలీ చేయాలని, క్యాడర్ స్ట్రెంత్ ఎందుకంటే కొత్త జిల్లాలు ఏర్పడ్డాయి కాబట్టి క్యాడర్ స్ట్రెంత్ని అమలు చేయాలని, అదొకటి పెండింగ్ డిఏలు విడుదల చేయాలని, సిపిఎస్ను రద్దు చేయాలని కొత్త జిల్లాలో, అలాగే నెక్స్ట్ హెల్త్ కార్డ్స్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఇవన్నీ చెప్పడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి గారికి. ఆయన రెస్పాండ్ అవుతూ మూడు నెలల్లో త్రీ మంత్స్లో పెండింగ్ బిల్స్ క్లియర్ చేస్తామని, ఏప్రిల్లో కొత్త బడ్జెట్ సమావేశాలు ఏర్పడతాయి కాబట్టి అప్పుడు మనకు ఏవైతే ఆర్థిక సమస్యలు ఉన్నాయో వాటిని క్లియర్ చేసుకుందామని, ఇప్పుడు ఆర్థికేతర సమస్యలు ఏవైతే ఉంటే మార్చిలో క్లియర్ చేద్దామని చెప్పేసి అయితే వారైతే చెప్పడం జరిగింది. సో అదైతే మనకి ఇక్కడ ఇదే విధంగా పేపర్లో అయితే ఇచ్చారు, మనం చూడాలి. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.